నవంబర్ ట్వంటీ సిక్స్త్న మన నేషనల్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మన భారత రాజ్యాంగ ముసాయిదాను ఆమోదించింది. ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. ఇది మన మనకు మన భారతదేశ రాజ్యాంగం ఉన్నటువంటి విశిష్టతను దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరము నవంబర్ ఇరవై ఆరున మనము సంవిధాన్ దివస్గా ఆచరించడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం ఇక్కడ అందరూ అసెంబుల్ అయ్యాము. మనం ఆ కాన్స్టిట్యూషన్ ముఖ్య కర్త అయినటువంటి మన అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ ప్రభుత్వం వారు విడుదల చేసినటువంటి ఈ కాన్స్టిట్యూషనల్ ప్రియాంబుల్ను మనము పుష్పాంజలి సమర్పించిన మీదట మనం ఒకసారి అందరము చదివి ప్రతిజ్ఞలాగా మనం చదువు చదువుతాము.
Sir, okay. Okay sir.
దేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలలో స్వేచ్ఛను, అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై హింద్.